వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు, కులగౌరమి నిలిపిన కన్యకాంబకు, కోరికలు నెరవేర్చే కల్పవల్లికి. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు. కుసుమశెట్టి కూతురికి ధూపదీపము, కుసుమాంబ పుత్రికకు పండ్లు ఫలములు. కుసుమశెట్టి కూతురికి ధూపదీపము, కుసుమాంబ పుత్రికకు పండ్లు ఫలములు. విరూపాక్షుని సోదరికి వేల పువ్వులు, విరూపాక్షుని సోదరికి వేల పువ్వులు. కులదేవతకు కోరి చేసే కోటి పూజలు. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు. ఆదిపరాశక్తిగా అందములుకును, పరమేశ్వర పత్నిగా పేరు పొందెను. ఆదిపరాశక్తిగా అందములుకును, పరమేశ్వర పత్నిగా పేరు పొందెను. 102 గోత్రజులకు అండగుండును, 102 గోత్రజులకు అండగుండును. దండిగా వరములని అందించును. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు. మనసులోన కొలువైన కన్యకమాత, కనులలోన నిండి ఉన్న కామిత చరిత. మనసులోన కొలువైన కన్యకమాత, కనులలోన నిండి ఉన్న కామిత చరిత. పొరపాటున నమ్మము అమ్మ నామము, పొరపాటున మరువము అమ్మ నామము.
ఎప్పుడు మనలేము కులదైవమును. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు.